అందెశ్రీ సంస్మరణ సభలో రవీంద్ర భారతిలో జరుగుతోంది. అయితే ఈ సభలో cmrevanth reddy మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
భూమికి విముక్తి కలిగించాల్సిందే అని చెప్పి మలీ దశ తెలంగాణ ఉద్యమానికి పునాదులు వేసిండ్రు. అందులో భాగంగానే బడికి ఎల్లని, బడిముఖమే చూడని అందెశ్రీ అన్న జయ జయ హే తెలంగాణ ముక్కోటి గొంతుకలను ఏకం చేసి ఈ తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున నడిపితే ఈ తెలంగాణ రాష్ట్ర కళ నిజమైంది. ఉస్మానియా కాకతీయ యూనివర్సిటీలనే కాదు, ప్రపంచంలో ఏ మూలన ఉన్నా తెలంగాణ గుండెకు జయ జయ హే తెలంగాణ గీతాన్ని చేర్చి ఒక ఉద్యమ స్ఫూర్తిని రగల్చిన గొప్ప తెలంగాణ బిడ్డ అందెశ్రీ. బడిముఖమే చూడని సహజ కవి అందెశ్రీ ప్రతి బడిలో ఈనాడు జయ జయ హే తెలంగాణ పాడుకునేంత గొప్ప ప్రభావాన్ని ఈ తెలంగాణ సమాజానికి అందించిండు. బాధతో ఉద్వేగంతో నేను ఈ మాట చెప్తున్నా. వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో స్ఫూర్తిని నింపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన జయ జయ తెలంగాణకు అధికారిక హోదా లభిస్తుంది అని ఈ వేదిక మీద ఉన్నోళ్లే కాదు, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు ఆకాంక్షించారు. జరిగిన ఉద్యమంలో అత్యంత కీలక పాత్ర, ఏ వేదిక కట్టినా ఏ ధూమ్ధాము పాడినా అందెశ్రీ పాట లేకుండా, అందెశ్రీ లేకుండా తెలంగాణ ఉద్యమం జరగలేదు. ఏ వేదిక మీదైనా ఏ పెదాల మీదైనా జయ జయ తెలంగాణ నానకుంటా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్ర సాధన సాకారం కాలేదు. అలాంటి గొప్ప స్ఫూర్తి వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రీయ గీతంగా తెలంగాణలో వెలుగొందుతుందని నాలుగు కోట్ల ప్రజలు అనుకున్నప్పుడు ఆనాటి పాలకుల నిర్ణయాల వల్ల జయ హే జయ హే తెలంగాణ మూగబోయింది. అది శాశ్వతమని వాళ్ళు భ్రమపడ్డారు. ఎందుకంటే ఈ గీతం తెలంగాణ గుండెల్లో ప్రతిధ్వనించినంత కాలం తెలంగాణ ఉద్యమం ఎవరు చేసిండ్రా అంటే ఓ గద్దరన్న చేసిండు, ఓ అందెశ్రీ చేసిండు, ఓ గోరటి ఎంకన్న చేసిండు అనే, ఓ జయరాజ్ చేసిండు అనే చర్చ వస్తుంది. కాబట్టి ఈ స్ఫూర్తి నింపిన కవుల యొక్క కవితా గానాలను ఈ తెలంగాణలో వినిపించకుండా చెయ్యాలని ఆనాటి పాలకులు కుట్ర చేసిండ్రు. నేను ఎక్కడో చదివిన, పెన్నే కదా అని మన్ను కప్పితే గన్నులై మొలకెత్తుతాయని.
కవి రాసే పెన్నుల మీద మన్ను కప్పితే అవి గన్నులై మొలకెత్తుతాయి, మీ గడిలను అన్న నినాదాన్ని నిజాన్ని చేసిండు అందెశ్రీ. పది సంవత్సరాలు మూగబోయి ఉండొచ్చు మీ ఉద్దేశంలో, కానీ తెలంగాణ ప్రజల గుండె గానమై జయ జయ హే తెలంగాణ జనాలు పాడుకున్నారు. నేను చేసింది ఏమీ లేదు, తెలంగాణ ప్రజలు పాడుకున్నది, నాలుగు కోట్ల తెలంగాణ ప్రజలు కోరుకున్న జయ జయ హే తెలంగాణను రాష్ట్రీయ గీతంగా ప్రకటించడం కాకుండా ఈనాడు చదువుకునే ప్రతి బడిలో పాడాలి, చదువులు చెప్పే ప్రతి పుస్తకంలో రాయాలి అని ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి నిర్ణయం తీసుకొని ఈనాడు పాఠ్య పుస్తకాలలో మొదటి అంశంగా జయ జయ హే తెలంగాణను చేర్చడం జరిగింది. అదేవిధంగా సర్వం వడ్డీ సర్వం త్యాగం చేసి ఏమీ ఆశించకుండా ఆలోచించకుండా ఐదు దశాబ్దాలు ఈ ప్రజల కోసం పనిచేసిన కుటుంబాన్ని ఆదుకోవడం ఆ కుటుంబ సభ్యుడిగా నా బాధ్యత. అందుకే ఎన్నికల కంటే ముందు ఓ గద్దరన్న, ఒక అందెశ్రీ ఈ ప్రజాపాలన అధికారంలోకి రావడానికి శాయశక్తుల కృషి చేసిండ్రు, కలగన్నారు, రావాలని పోరాటం చేసిండ్రు. తెలంగాణ ఉద్యమం తెలంగాణ రాష్ట్ర సాధనే కాదు, ఈనాడు నేను మా మిత్రులు పెద్దలు దామోదర్ రాజనరసింహ గారు, అడ్లూరి లక్ష్మణ్ గారు లేదా ఉత్తమ్.
ఎస్, ప్రముఖ కవి రచయిత అందెశ్రీ సంస్మరణ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఒక లైవ్ చూసాం. ఇక మిగతా వార్తల్లోకి వెళితే హస్తం పార్టీపై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రెండు నెలల్లోనే ఐదు లక్షల కోట్ల స్కామ్ ఖతం చేయాలని ఈ ప్రభుత్వం చూస్తోందంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆరు నెలల క్రితమే ఈ పాలసీ రూపొందించి రేవంత్ బ్రదర్స్ భూములను ఇప్పటికే ఆక్రమించుకున్నారని ఆరోపించారు ఆయన. ఈ కుంభకోణంలో ముప్పై శాతం ట్యాక్స్ మాత్రమే కాదు, దాంతోపాటు ఆర్ఆర్ ట్యాక్స్ కూడా వసూలు చేస్తున్నారని అన్నారు. రేవంత్ రెడ్డి, నువ్వెన్ని అక్రమ కేసులు పెట్టినా వదిలే ప్రసక్తే లేదంటూ ప్రజల తరపున ప్రతిపక్ష పార్టీగా నీ తప్పులు ఎత్తి చూపుతూనే ఉంటామన్నారు. ఈ కొత్త భూముల పాలసీపై శాసనసభ సమావేశాలు పెట్టాలని హరీష్ రావు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
కట్టేందుకు జాగలేదు, పార్కుకు జాగలేదు, ఒక్క ఇందిరమ్మిల్లు ఇయ్యలేదు నువ్వు. హైదరాబాద్లో శ్మశానాలకు కూడా దిక్కులేదు జాగా. మరి తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల్లో ఒక ఏడు వేల ఎకరాలు ప్రభుత్వం వెనకకి తీసుకొని ఇల్లు కట్టి పార్కులు కట్టి బ్రహ్మాండంగా శ్మశాన వాటికలకు జాగలి ఎవడన్నా వద్దంటుండా? ప్రజల అవసరాలకు హాస్పిటల్ కడదామంటే జాగలేదు. ఇలా హాస్పిటల్ కట్టాలంటే మనం కొనుక్కోవాలి జాగా. ప్రభుత్వం ఏదైనా కొత్తది ఏదైనా చేయాలంటే కొనుక్కోవాలి. నువ్వేం చేస్తున్నావు? ప్రభుత్వ భూమి, పరిశ్రమల అవసరాల కోసం ఇచ్చిన భూమి ఇలా పెద్దలకు, పెద్ద పెద్ద గద్దలకు, డబ్బులున్న వాళ్ళకు, వేల కోట్లున్న వాళ్ళకు ఇలా ధారాదత్తం చేసి మొత్తం వాళ్ళకు సంతర్పణ చేసి ఎవరి లాభం కోసం చేస్తున్నావు? తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు నీ అత్త సొమ్ము అన్నట్టు, నీ అబ్బ సొత్తు అన్నట్టు ఇలా సంతర్పణ చేస్తున్నావు. ఎవరి సొత్తు? ఎందుకు అడుగుతలేవు? వెనకకు సగం ఇచ్చేయమని అడుగు, డిమాండ్ పెట్టు. Fifty percent land should be given back. కట్టు అందులో ఇందిరమ్మ ఇండ్లు కట్టు, హాస్పిటల్ కట్టు. హైదరాబాద్లో ఇంచు జాగా దొరకదు. చూస్తున్నాం, హైడ్రా తెల్లారు లేస్తే అరాచకం. ఏది పేదవాళ్ళ మీద నలభై గజాలు ముప్పై గజాలు పోయి కులగొడతా ఉంటారు. మరి తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు నీ అబ్బ సొత్తా, ఏ సొత్తా? ఎట్లిస్తావు నువ్వు ప్రభుత్వ సొత్తును? ఇష్టం వచ్చినట్టు ఎవడికి పడితే వాడికి.
ఏ విధంగానైతే జూబ్లీ హిల్స్ ఎలక్షన్ సందర్భంలో విష ప్రచారం చేస్తూ ప్రజలను పక్కదారి పట్టించే ఒక ప్రయత్నం చేసినారు, మరొకసారి అదే విధమైన ప్రయత్నం చేయబోతా ఉన్నారు. ఎన్నిసార్లు ఫెయిల్ అయినా కానీ వారికి బుద్ధి వచ్చేటట్టు లేదు. టీఆర్ఎస్ సంబంధించిన నాయకత్వం, ప్రత్యేకించి కేటీఆర్ గారు అనేక విషయాలు మా ప్రభుత్వ పరంగా కేబినెట్ తీసుకున్న నిర్ణయాల విషయంలో కొన్ని ఆరోపణలు చేసినారు. పది సంవత్సరాల కాలం పాటు సుదీర్ఘ అనుభవం మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఇప్పటికైనా వారి ఆలోచన ధరలో మార్పు రావాలి. మేము ఈ రోజు చేసే కార్యక్రమం ఏదో పెద్ద తప్పు చేస్తున్నట్టు వందలాది వేలాది కొద్ది వేలాది పోయింది. ఇప్పుడు ఏమనంటే లక్షలే వస్తాయి వాళ్ళ నోట్లకెళ్ళి. లక్షలాది కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ విధంగా వస్తాయి, దేని గురించి మాట్లాడుతూ ఉన్నారు?
Hyderabad industrial land transformation policy అని నిన్న రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిందో ఇది మరొక తాజా స్కామ్. కుంభకోణాల కేర్ ఆఫ్ అడ్రస్ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ కొత్తగా చేస్తున్నటువంటి తాజా స్కామే ఈ హెచ్ఐఎల్టిపి. నిజంగా చెప్పాలంటే ఇది Hyderabad industrial land transformation policy కాదు, Hyderabad industrial lands looting policy. పారిశ్రామిక వాడల్లోని దాదాపు పదివేల ఎకరాల భూమిని పప్పు బెల్లాల్లా అమ్ముకునేటువంటి ఒక కుట్ర, ఒక పెద్ద స్కామ్ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెరలేపింది. అధికారంలో వచ్చిన నాటి నుంచి కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అడ్డగోలు దోపిడీ మీదనే దృష్టి పెట్టింది. లగచర్ల కావచ్చు, హెచ్సియు భూములు కావచ్చు, ఇట్లా ఏది చూసినా కూడా దాని వెనుక ఒక దోపిడీ. ప్రజలకి ఏం చేయాలనే ధోరణి కంటే కూడా ఎక్కడ ఎంత దోపిడీ చేయాలన్నదే రేవంత్ గారి ఆలోచన విధానం. మా హయాంలో రోజు అనుమతుల వార్తలు వచ్చేది. ఇవాళ గూగుల్ వచ్చింది, లేకపోతే ఇంకో పెద్ద కంపెనీ వచ్చింది, చైనా నుంచి ఒక కంపెనీ వచ్చింది. అనుమతుల వార్తలేమో బీఆర్ఎస్ హయాంలో వస్తే అమ్మకాల వార్తలేమో కాంగ్రెస్ హయాంలో వస్తూ ఉన్నాయి. ఇది బీఆర్ఎస్కు కాంగ్రెస్కున్న తేడా. ప్రతిరోజు ఒక కొత్త ఇండస్ట్రీ వచ్చింది, కొత్త పెట్టుబడి వచ్చింది అనేది మా పాలసీ. ఇవాళ ప్రతిరోజు ఇవాళ హౌసింగ్ బోర్డు భూముల అమ్మకం, ఇవాళ ప్రభుత్వ భూముల అమ్మకం, ఇవాళ టీజీఐఐసి భూముల అమ్మకం, ఇవాళ ఇండస్ట్రియల్ ల్యాండ్ల భూముల అమ్మకం, రోజు భూముల అమ్మకాలు. ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క పాలసీ.
కరస్పాండెంట్ సైదులు సిద్ధంగా ఉన్నారు. సైదులు, కొత్త భూముల పాలసీపై బీఆర్ఎస్ విరుచుకుపడుతోంది కాంగ్రెస్ ప్రభుత్వంపై, సీఎం రేవంత్ రెడ్డిపై.
Yes Ramana, yes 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 Ramana, ఇక రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ముఖ్యంగా ఈ యొక్క Hyderabad industrial land transformation policy ఏదైతే ఉందో ఆ పాలసీ రాష్ట్ర ప్రభుత్వం ఖజానా నింపడం కోదం కాదు, రేవంత్ రెడ్డి జేబులు నింపుకునేందుకు ఈ యొక్క కొత్త పాలసీ తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ తీవ్ర స్థాయిలో మండిపడుతుంది.
Saidulu, వినబడుతోందా? yeah.
సో దీనికి సంబంధించి ఆధారాలతో సహా రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్నటువంటి ఆదాయానికి పూర్తిగా గండి కొట్టేలా ఈ పాలసీ ఉన్నదని చెప్పేసి మనకి కొద్దిసేపటి క్రితమే తెలంగాణ భవన్లో మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ యొక్క మీడియా సమావేశంలో రాష్ట్ర మన రాష్ట్రం తీసుకొస్తున్నటువంటి పాలసీ ఏదైతే ఉందో హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీకి సంబంధించి ఈ పాలసీ మొత్తం కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి భూములని పప్పు బెల్లాల్లా అమ్మేలా రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది. దాదాపుగా తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాల ప్రభుత్వ భూమిని కొందరికి పప్పు బెల్లాల్లా అమ్మేందుకు సిద్ధమైంది. సో దీని ద్వారా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఆదాయం పూర్తిగా రాకుండా పోతుంది, నష్టం కలుగుతుందని చెప్పేసి కూడా మాజీ మంత్రి హరీష్ రావు మీడియా సమావేశం కోట్ల రూపాయల వరకు కూడా ఉండేటువంటి ఈ ఇలువగల భూములకు సంబంధించి బ్రదర్స్ ముఖ్యంగా ఏవి రెడ్డి, కొండల్ రెడ్డి, తిరుపతి రెడ్డి, కృష్ణారెడ్డి వీళ్ళందరూ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి వారి వ్యాపార భాగస్వామ్యంలో కీలకంగా ఉన్నటువంటి వారైతే ఉన్నారో వారికి అప్పగించే ప్రయత్నంలో భాగంగానే ఈ యొక్క తీసుకొచ్చిందని చెప్పేసి కూడా మాజీ మంత్రి హరీష్ రావు రాష్ట్ర ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో కాబట్టి ఖచ్చితంగా న్యాయ పోరాటం మేము చేస్తాము, ఎందుకంటే ఈ యొక్క ప్రభుత్వ భూములని మనం కాపాడుకోవాలి కానీ అంతేగాని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా రేవంత్ రెడ్డి అనుచరులకు ఈ విధంగా తక్కువగా తక్కువ డబ్బులకి కాదని చెప్పేసి కూడా మాజీ మంత్రి హరీష్ రావు చెప్పడం జరిగింది. కాబట్టి గతంలో మేము తీసుకొచ్చినటువంటి పాలసీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్రానికి ఆదాయం వచ్చే పాలసీలు, ముఖ్యంగా టిఎస్ ఐపా ఐపాస్ పాలసీ ఇది తీసుకొచ్చిన తర్వాత రాష్ట్రానికి ఆదాయం పెరిగింది. కానీ ఇవాళ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఉన్నటువంటి ప్రభుత్వ ఆస్తులన్నింటినీ కూడా అమ్మేందుకు సిద్ధమైందని చెప్పేసి కూడా మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ముఖ్యంగా ఆనాడు అనుమతులకు సంబంధించి ముఖ్యంగా వార్తలు వస్తే బీఆర్ఎస్ పార్టీ టైంలో ఇవాళ అమ్మకాలకు సంబంధించి వార్తలు ఎక్కువగా వస్తున్నాయి. ఎక్కడ చూసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయంటే ఇరవై రెండు నెలల్లో ప్రతిదీ కూడా అమ్మకానికి సిద్ధమవుతున్నారు, అమ్మ అమ్మడం మొదలుపెట్టారు. కాబట్టి ఏ రోజు చూసినా వెంటనే తెల్లారి పేపర్లు చూసినా లేకపోతే వివిధ ఎలక్ట్రానిక్ మాధ్యమాల్లో చూసినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా అమ్మకానికి సిద్ధమైనవి అనే వార్తలే తప్ప ఇంకొక వార్త రావడమే లేదు. మొత్తం అదే పనిగా రేవంత్ రెడ్డి పెట్టుకున్నారు, రాష్ట్ర ప్రభుత్వం అదే పనిగా పెట్టుకుంది. ప్రభుత్వ భూముల్ని ఇష్టానుసారంగా తక్కువ రేట్లకి ఈ విధంగా అమ్మడం సరైనది కాదని చెప్పేసి కూడా మాజీ మంత్రి హరీష్ రావు తీవ్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం పైన ధ్వజమెత్తారు.
Yes,
Ramana.
okay, thank you Saidulu.
కొత్తగా చేస్తున్నటువంటి.
ఇక ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో కీలక పరిణామం ఒకటి చోటు చేసుకుంది. దానం నాగేందర్ రాజీనామాపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పార్టీ ఫిరాయింపు కేసులో స్పీకర్ నోటీసులకు దానం వివరణిస్తారా లేదంటే రాజీనామా చేస్తారా అనే చర్చ జోరుగా జరుగుతోంది. గడువులోగా వివరణ ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేశారు దానం నాగేందర్. ఒకవేళ అనర్హత వేటు పడితే రాజకీయంగా ఇబ్బందులు తప్పవని, సాగదీసే అవకాశం లేకపోవడంతో రాజీనామా తప్పనిసరి అనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే దానం కాంగ్రెస్ హైకమాండ్ను కలిసి వచ్చారు. ఫిరాయింపు ఎమ్మెల్యేల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. దానం నాగేందర్ రాజీనామాపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. పార్టీ ఫిరాయింపు కేసులో స్పీకర్ నోటీసులకు దానం వివరణిస్తారా లేదంటే రాజీనామా చేస్తారా అనే చర్చ జరుగుతోంది. గడువులోగా వివరణ ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేశారు దానం. ఒకవేళ అనర్హత వేటు పడితే రాజకీయంగా ఇబ్బందులు తప్పవని, సాగదీసే అవకాశం లేకపోవడంతో రాజీనామా తప్పనిసరి అనే ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే దానం కాంగ్రెస్ హైకమాండ్ కూడా ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ సునీల్ సిద్ధంగా ఉన్నారు. ఫిరాయింపు ఎమ్మెల్యేల issue Sunil and the particularly Danam Nagender issue అంటే ఏం జరగబోతోంది? మరో ఉప ఎన్నిక ఏమైనా జరగబోయే ఛాన్స్ ఉందనిపిస్తోందా? అసలు యాక్చువల్లీ వినపడుతోంది ఏంటి?
ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర రాజకీయ ఎమ్మెల్యేల అనర్హత సంబంధించిన విషయంలో ఇప్పటికే దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు కూడా చాలా సీరియస్ కూడా కావడం ఉంది. అటు స్పీకర్ తీరుపై స్పీకర్ కి ఇచ్చినటువంటి గడువు ముగిసినప్పుడు కూడా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో అటు దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు సైతము స్పీకర్ తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ నేపథ్యంలో స్పీకర్ కూడా త్వరగతిన ఈ విచారణ కంప్లీట్ చేయాలని యోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చూసాం, దాదాపు ఎనిమిది మంది ఎమ్మెల్యేలని పిలిచి విచారించారు, వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేసుకున్నారు. ఆ తర్వాత క్రాస్ ఎగ్జామినేషన్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. దీంతో పాటు మరొక ఇద్దరు ఎమ్మెల్యే, ఇందులో ప్రధానంగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తో పాటు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి ఇద్దరు మాత్రం స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసులకు ఎలాంటి రిప్లై కూడా ఇవ్వలేదు. అయితే ఇటీవల కాలంలో సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిన నేపథ్యంలో స్పీకర్ మరొకసారి మీరు రెస్పాన్స్ కావాలంటూ కూడా మరొకసారి నోటీసులు సర్వ్ చేయనుంది. ఈ నేపథ్యంలోనే గత రెండు రోజుల క్రితము దానం నాగేందర్ ఢిల్లీ వెళ్లి అధిష్టాన పెద్దలతో తీవ్రంగా చర్చలు జరిపారు. ఆ తర్వాత నిన్న హైదరాబాద్ చేరుకున్నటువంటి దానం నాగేందర్ ఈ రోజు మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబుని కలిసి చాలాసేపు, దాదాపు గంట సేపు చర్చించారు. అయితే స్పీకర్ ఇచ్చినటువంటి నోటీసులకు ఎలాంటి రిప్లై ఇవ్వాలి ఉన్నట్లు కూడా కొంత ఊహాగానాలు బయట వినపడుతున్నాయి. కాబట్టి ఒకవేళ రాజీనామా చేస్తే హఠాత్తుగా మరి ఉప ఎన్నికలకు వెళ్తారా లేదా అనేది కూడా చూడాల్సింది చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే స్పీకర్ ఇచ్చినటువంటి స్పీకర్ ఇచ్చిన నోటీసులకు ఈ రోజు స్పీకర్ ని కలుస్తారని అనుకుంటున్నారు. ఈ రోజు మాత్రం దారుణంగా కలవలేదు. రేపు సండే కావడంతో సోమవారం వెళ్ళి స్పీకర్ ని కలిసి తన వివరణ కూడా ఇచ్చే అవకాశం. ఒకవేళ రాజీనామా చేసే యోచనలో కూడా ఉన్నట్టు తెలిసింది కాబట్టి మరి మండే రోజు నాకు సంబంధించిన ఇష్యూలపై కూడా క్లారిటీ కూడా వచ్చే అవకాశం. ప్రస్తుతం అయితే ఈ ఇష్యూపై అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే తీవ్ర రాజకీయ మరొకసారి ఇప్పటికే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మాగంటి గోపినాథ్ చనిపోవడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరిగింది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. అదే తరహాలో ఇప్పుడు దామోదర్ దానం నాగేందర్ రాజీనామా చేస్తే ఖచ్చితంగా ఉప ఎన్నిక జరిగే అవకాశం ఉన్నట్టు కూడా భావిస్తుంది ప్రభుత్వం భావిస్తుంది. రేపు ప్రతిపక్ష నేతలు కూడా భావిస్తున్నారు కాబట్టి తీసుకుంటారు. ఒకవేళ దీనికి సంబంధించిన దాంట్లో సుప్రీంకోర్టు డెడ్ లైన్ ఇచ్చింది, నాలుగు వారాల్లో దీనిపై పూర్తిగా నివేదిక సమర్పించాలని చెప్పింది కాబట్టి దానికి సంబంధించిన ఇష్యూపై నిర్ణయం తీసుకుంటారని మాత్రం స్పీకర్ they తుది నిర్ణయం కాబట్టి మరి కోర్టుకు ఎలాంటి అఫిడవిట్ చేస్తారు, ఎలాంటి వివరణ ఇస్తారని మాత్రం చూడాల్సింది చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే దానం నాగేందర్ కూడా సోమవారం రోజు స్పీకర్ని కలిసి తన వివరణ ఇచ్చే అవకాశం ఉంది. మరి వివరణ మాత్రమే ఇస్తాడా లేదా రాజీనామా ఏమన్నా చేస్తాడా అనేది కూడా ఒక హాట్ టాపిక్ గా మారిందని చెప్పుకోవచ్చు.
Okay, thank you Sunil.
తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. వీరిపై ప్రభుత్వం ఒకటి పాయింట్ నాలుగు ఒక కోట్ల రివార్డు ప్రకటించింది. లొంగిపోయిన వారికి తక్షణ సహాయంగా ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అందజేశారు. ఇక లొంగిపోయిన వారిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు కొయ్యల సాంబయ్య అలియాస్ ఆజాద్, నారాయణ అలియాస్ రమేష్, సోమ్దా అలియాస్ ఎర్రా ఉన్నారని తెలిపారు. మిగిలిన ముప్పై నాలుగు మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్కు చెందిన వారని ఆయన వెల్లడించారు. లొంగిపోయిన వాళ్లలో ముగ్గురు డివిజనల్ కమిటీ సభ్యులు, తొమ్మిది మంది ప్రాంతీయ కమిటీ సభ్యులు, ఇరవై రెండు మంది దళ సభ్యులు ఉన్నట్లు తెలిపారు. లొంగిపోయిన మావోయిస్టులు తమ ఆయుధాలను కూడా అప్పగించారన్నారు. మిగిలిన చెందిన మరో యాభై తొమ్మిది మంది మావోయిస్టులు అజ్ఞాతంలో ఉన్నారని, వారిలో ఐదుగురు కేంద్ర కమిటీ సభ్యులు ఉన్నట్లు తెలిపారు. రాష్ట్ర కమిటీలో పది మంది ఉన్నారని, వీరంతా వీలైనంత త్వరగా లొంగిపోవాలంటూ ఆయన చెప్పారు.
ముప్పై ఏడు మంది మావో సిపిఐ మావోయిస్టు చెందిన పార్టీకి చెందినటువంటి వాళ్ళు పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రభుత్వం ముందర ఆత్మసమర్పణ చేసుకున్నారు. ఈ ముప్పై ఏడు మందిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ హోదా ఉన్న వాళ్ళు, అందులో ఇద్దరు తెలుగు వాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఇందులో ఖమ్మం డివిజనల్ కమిటీకి చెందినటువంటి ఏడుగురు ఇవాళ వాళ్ళు వాళ్ళు రావడమే కాకుండా వాళ్ళతో పాటుగా ఎనిమిది ఎనిమిది తుపాకులను కూడా ఆయుధాలను కూడా తీసుకొచ్చారు. అందులో ఒక ఏకే ఫార్టీ సెవెన్, రెండు ఎస్ఎల్ఆర్లు, నాలుగు point three zero three zero three తుపాకులు, మిగతా డిఫరెంట్ క్యాలిబర్స్ చెందినటువంటి వివిధ క్యాలిబర్లకు చెందినటువంటి వందల నలభై ఆరు తూటాలు కూడా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర కమిటీలో పనిచేస్తున్నటువంటి సాంబయ్య ఎలియాస్ ఆజాద్, ఈయన ముప్పై ఒక్క సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నాడు. రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కమిటీ మావోయిస్ట్ పార్టీలో చెందినటువంటి తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు. భద్రాచలం, కొత్తగూడెం, అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే రెండు రాష్ట్రాల జిల్లాలో ఉన్నటువంటి డివిజనల్ కమిటీకి ఈయన కార్యదర్శి. ఇద్దరు తెలుగు వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఒక రాష్ట్ర కమిటీకి చెందినటువంటి నాయకుడు ముత్సాకి సోమ్దా ఎలియాస్ ఎర్రా, ఇతను జగర్గుండా పోలీస్ స్టేషన్, సుక్మా జిల్లా, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవాడు. ఇందులో ముందే చెప్పినట్లుగా తెలంగాణ రాష్ట్ర కమిటీకి చెందినటువంటి ఖమ్మం డివిజనల్ కమిటీ సభ్యులు మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. వీళ్ళు ఎనిమిది తుపాకులను తెలంగాణ స్టేట్ కమిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇద్దరు స్టేట్ కమిటీ మెంబర్లు, ఒక ఏరియా కమిటీ మెంబర్, తొమ్మిది మంది దళ సభ్యులు, మొత్తం పన్నెండు మంది, మొత్తం ఇరవై మూడు మంది బయటకు వచ్చినారు. ఇంతకుముందు మీకు తెలుసు, కొంతమంది నాయకత్వం స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ చంద్రన్న లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి ప్రభుత్వం ముందుకు వచ్చి వచ్చి జనజీవనోత్సవంలో కలిసిపోయిన వాళ్ళు. పార్టీ పరంగా ఉన్నటువంటి విభేదాలు, సిద్ధాంత పరంగా ఉన్నటువంటి విభేదాలు, భద్రతా దళాల యొక్క నిరంతరమైనటువంటి ఒత్తిడి, ఇట్లా ఈ కారణాల వలన ప్లస్ కొంత ఈయన పైన కూడా ఇరవై లక్షల రివార్డు ఉంది, అది కూడా అతనికి అతనికి హ్యాండ్ ఓవర్ చేస్తాము. అట్లాగే మిగతా ముప్పై నాలుగు మందిలో కూడా డివిజన్ నగదు బహుమతి ఉంది, వాళ్ళని తర్వాత వాళ్ళకి అప్పచెప్తాం. ఇప్పుడైతే వాళ్ళకు ఇరవై ఐదు వేల రూపాయల నగదు ఇస్తున్నాం అన్నమాట. ఇస్తున్నటువంటి రివార్డ్ అమౌంట్ ఒక కోటి నలభై లక్షల నలభై ఒక్క లక్షల ఐదు వేల రూపాయలు ఉంది. అది డిమాండ్ రూప్ డ్రాఫ్ట్ రూపంలో వాళ్ళకి అందజేయబడుతుంది. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పునరావాస పథకానికి అనుగుణంగా వాళ్ళ
ఎస్, చూస్తున్నాం తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట ముప్పై ఏడు మంది మావోయిస్టుల లొంగుబాటు. వీళ్లపై ప్రభుత్వం ఒకటి పాయింట్ నాలుగు ఒక కోట్ల రివార్డు ప్రకటించింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం అందించడానికి మా కరస్పాండెంట్ పవన్ సిద్ధంగా ఉన్నారు. పవన్, యాక్చువల్లీ ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు.
అయితే రాష్ట్ర కమిటీ సభ్యులు ఆజాజ్తో పాటు రమేష్కు పూర్తిగా దీనికి సంబంధించి మొత్తం కలిపి ముప్పై ఏడు మంది మావోయిస్టులు ఈరోజు పోలీసుల ముందు కూడా లొంగిపోయారు. దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి కూడా మీడియా సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా చూస్తే వీరు కొంతమంది అనారోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అంతేకాకుండా ఇక దీనికి సంబంధించి వారి వ్యక్తిగత కారణాల వల్ల పూర్తిగా లొంగిపోయారని చెప్పి కూడా దీనికి సంబంధించి ఆ డీజీపీ మాట్లాడుతూ తగిన సమాచారం కూడా ఇచ్చారు. ముఖ్యంగా చూస్తే మాత్రము వీరంతా కూడా దాదాపు ముప్పై ఏడు మంది ఇందులో లొంగిపోయినట్లుగా దీనికి సంబంధించి పూర్తిగా సమాచారం అందించారు. అయితే వారు వాడిన సాయుధ బలగాలతో పాటు ఆయుధాలతో పాటు ఇటు బుల్లెట్లను కూడా పూర్తిగా ఇటు పోలీసుల ముందు కూడా సరెండర్ చేసిన పరిస్థితి చూస్తున్నాం. అయితే లొంగిపోయిన వారిలో ఇరవై ఐదు మహిళా సంబంధించిన మావోయిస్టులు ఉన్నారు. అంతేకాకుండా లొంగిపోయిన మావోయిస్టులు అంతా కూడా అగ్రనేతలుగానే దీనికి సంబంధించి కూడా చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ముఖ్యంగా చూస్తే మాత్రము ఇటు ఖమ్మం జిల్లా డివిజన్ సంబంధించిన తొమ్మిది మంది పూర్తిగా ఇందులో లొంగిపోయారు. అంతేకాకుండా దక్షిణ బర్తరఫ్ కమిటీకి సంబంధించిన ఇరవై రెండు మంది కూడా ఇందులో ఎవరైతే ముప్పై ఏడు మంది లొంగిపోయిన వారిలో వీరంతా కూడా ఉన్నారు. మరోవైపు చూస్తే మాత్రము లొంగిపోయిన వారిపైన కూడా వన్ పాయింట్ ఫోర్ వన్ కోట్లకు సంబంధించిన రివార్డు కూడా ఉంది. వారికి సంబంధించి పూర్తిగా ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారికి ఆర్థిక సహాయం అందించింది. వారికి కావాల్సిన సంబంధించిన సదుపాయాలు కూడా అందు వారికి కల్పిస్తామని చెప్పి కూడా ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా పోలీసుల ముందుకు వచ్చి ఇంకా చాలామంది కూడా ప్రజెంట్ మావోయిస్టులు ఇంకా తప్పించుకున్నారు. ఇంకా వారంతా కూడా లొంగిపోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. త్వరగా వచ్చి వారు కూడా లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోవాలని చెప్పి కూడా తెలంగాణ రాష్ట్ర డీజీపీ కూడా ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే వారికి సంబంధించి లొంగిపోవాలనుకున్న వారంతా కూడా నేరుగా ఇటు ఆ పోలీసుల వద్దకు వచ్చి వారు వాడుతున్న సాయుధ ఆయుధాలతో పాటు ఇటు బుల్లెట్లను కూడా పూర్తిగా సరెండర్ చేసి లొంగిపోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా వారిపైన రివార్డ్ అయితే ఉందో వారికి సంబంధించి వారికి ఆర్థిక సహాయం కూడా అందిస్తామని చెప్పి మరోవైపు ఇటు తెలంగాణ పోలీసులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి ఈరోజు ముప్పై ఏడు మంది మావోయిస్టులకు సంబంధించి మాత్రం పూర్తిగా వివరాలు కూడా వెల్లడించారు. అందులో ఇరవై ఐదు మంది మహిళలు ఉన్నారు. మిగతా వారంతా కూడా చాలా రోజుల నుంచి కూడా పోలీసులకు దొరకకుండా పోలీసులు కూంబింగ్ నిర్వహించిన పోలీసుల పైన దీనికి సంబంధించి వారు దొరకకుండా తిరుగుతున్న పరిస్థితి చూస్తున్నాము. దీంతో కొంతమంది వివిధ కారణాల దృష్ట్యా కూడా లొంగిపోయినట్లుగా ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది.
Okay, thank you Pawan. ఇక ఇవి బులెటిన్ విశేషాలు, చూస్తూనే ఉండండి.